సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని గంట్లకుంట గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. గ్రామ ఆరాధ్య దైవం శ్రీ ఏనే రామస్వామి దేవాలయంలో వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో సంప్రదాయ వైభవంతో ఘనంగా నిర్వహించారు. ఈ పవిత్ర సందర్భంలో ఆలయ పూజారి మాధాభూషణ వెంకటరమణ స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, హోమాలు, అలంకరణలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి ఆశీస్సులు పొందారు. శ్రీరాముని అవతార స్వరూపంగా భావించే ఏనే రామస్వామి వారు గంట్లకుంట్ల గ్రామస్తులకు కొంగు బంగారం, ధర్మానికి ప్రతీకగా అంచెలంచెల రక్షకుడిగా భక్తులు స్వామివారిని కొలుస్తారు. గ్రామంలో ఏ శుభకార్యం జరిగినా ముందుగా ఇక్కడ పూజలు చేయడం ఆనవాయితీ. పంటలు బాగా పండాలని, గ్రామం అంతా సుభిక్షంగా ఉండాలని భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. ఈ వేడుకలకు గంట్లకుంటతో పాటు చుట్టుపక్కల గ్రామాలైన పెద్దవంగర, కొడకండ్ల, నర్సింగాపురం, రంగాపురం, అవతాపురం, పోచంపల్లి తాండా వాసులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఆలయ పరిసరాల్లో ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేశారు. గ్రామ సర్పంచ్ పాయలి ఏకలక్ష్మి సోమయ్య వేడుకల ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షించారు. భక్తులకు తాగునీరు, పరిశుభ్రత వంటి కనీస సౌకర్యాల్లో ఎలాంటి ఇబ్బంది కలగకుండా గ్రామ పంచాయతీ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ రామస్వామి ఆశీస్సులతో గ్రామ ప్రజలందరూ ఐక్యతతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
ఫోటో తీసుకుగా మొన్న నాకు ఫోటోలు అన్ని పంపలే.
అయ్యో, మంచి బొట్టు పెట్టుకుంటావా రాయ్యా.
పాదముచ్చుహరణం పాపక్ష పాదోదకం పాదం శతం శతమానం భవశతాయ ఆయుష్యేవేంద్రియే ప్రతిసి సంపురదేహ ఆరోగ్యతా ఫల సిద్ధిరస్తు. నిత్యశ్రీనామధేయస్య వర్షికానామధేయస్యాః ఎల్లమ్మ నామధేయస్యాః సహ కుటుంబస్యాః శైర్య సహ కుటుంబ రామాంజనేయ స్వామినే నమః. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. నా పేరు వెంకటరమణాచార్యులు. గత 15 సంవత్సరాల నుంచి ఈ దేవాలయంలో అర్చకునిగా చేస్తున్నాను. గత ముందు మా మామగారు కలకుంట్ల కృష్ణమాచార్యులు గారు చేశారు. వారు పరమపదించిన తర్వాత కూడా నేను గత 15 సంవత్సరాల నుండి ఈ దేవాలయానికి వస్తున్నాను. మా అత్తగారు ఊరు ఈ ఊరు. ఇక్కడ ఉన్న దేవాలయము ఏన రామస్వామి అంటారు. కాకపోతే ఏంటంటే సీతారామాంజనేయ స్వామి ఇక్కడ ఏంటంటే రాముల వారి పట్టాభిషేక కార్యక్రమంలో ఉన్నటువంటి బాపతిది. దీన్ని ఏన మీద ఉండడం వల్ల ఏన రామస్వామి అనడం జరుగుతున్నది. కావున ప్రతి సంవత్సరము సంక్రాంతి రోజు పండుగ రోజున ఇక్కడికి మన గంట్లకుంట గ్రామం నుండి కాకుండా చుట్టుపక్కల ఉన్న 10 గ్రామాల నుండి కూడా అనేక భక్తులు వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకొని వారు అన్ని రకాల కూడా ఆయుర ఆరోగ్యాలతో ఆశీర్వాదాలతో ఉంటున్నారు. కావున పాడి పంటలు కూడా స్వామివారి అనుగ్రహం వలన అందరూ కూడా సస్యశ్యామలే మంచిగా ఉంటున్నారు. కావున ఈ దేవాలయానికి భూములు కానీ మాన్యాలు కానీ ఎటువంటి ఏమీ లేవు. అయ్యగారికి జీతభత్యాలు కూడా ఏమీ ఇవ్వడం లేదు. ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి రోజు మాత్రం వస్తున్నాను. ప్రతి శనివారం కూడా నేను ఇక్కడ ఈ దేవాలయానికి వచ్చి నిత్య పూజ కార్యక్రమం చేస్తున్నాను. ప్రభుత్వం వారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ దేవాలయం పట్టించుకోవడం లేదు. గత ఎమ్మెల్యే గారైనటువంటి దయాకర్రావు గారు చెప్పాము, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా చెప్పాము. ఈ రోజు కూడా ఇక్కడ మా దగ్గరికి రావాలి, వచ్చే మా దగ్గర పరిస్థితులు ఏంటి, మా దగ్గర ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు ఏంటి అని చెప్పేసి ఒకసారి మీరు వస్తే మీకు తెలుస్తుంది అని చెప్పేసి మా ఆ సర్పంచ్ గారు ఏకలక్ష్మి ద్వారా మీ విన్నపం చేయడం జరిగింది. చెప్పినాము, అయినా కూడా ఈరోజు వస్తా అని చెప్పేసి ఏ సమయంలో కూడా రావచ్చు. స్వామివారి అనుగ్రహం ఉంటే అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మాకు కూడా ప్రతి నెల కూడా జీతభత్యాల కింద ధూపదీప నైవేద్యంలో పడ్డ అన్ని దేవాలయంతో పాటు ఈ రాములవారి దేవాలయాన్ని కూడా పెట్టాలని మనసావాన కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గ్రామంలో ఏ నరసింహస్వామి టెంపుల్కు ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజున ప్రతి సంవత్సరం 13, 14 తారీఖున మకర సంక్రాంతి రోజు ప్రతి సంవత్సరం మేము వైభవంగా ఈ యొక్క టెంపుల్ లోపల మేము ఒక పుణ్య కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కొన్ని ఇక్కడ టెంపుల్లో బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. మా ఇంతకుముందు మాజీ కృష్ణమాచార్యులు గారు ఉన్నప్పుడు ఒక దాదాపు ఒక 40-50 సంవత్సరాలు వారు చేయడం జరిగింది. ఇప్పుడు ఆనంద భాస్కర్ ఉన్నప్పుడు ఒక సీసీ రోడ్డు కొంతవరకు గుట్ట వరకు మేము తవ్వేయడం అది ఇది వాళ్ళ వాళ్ళ పీరియడ్లో కొంత జరిగింది. సరే, కొన్ని ప్రభుత్వాలతోటి కొంత కూడా కొంత మామూలుగా పిల్లబాటు ఉన్నటువంటి దాన్ని కొంత రోడ్డు వేయడం జరిగింది. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఏమన్నా వారి దృష్టికి ఏమన్నా మన సర్పంచ్ గారు కానీ మిగతా మన యువత మామూలుగా ఉన్న యూత్ పిల్లలు కానీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మన టెంపుల్ వరకు ఒక తార్ రోడ్డు ఒకటి టెంపుల్ మీద ఆల్రెడీ స్లాబ్ వేయడం జరిగింది.
సాయికుమార్ నామధేయస్య, శిరీష నామధేయస్య, శివ నామధేయస్య సహ కుటుంబస్య మీ గోత్రం చెప్పండి. కౌండిన్య గోత్రోద్భవస్య సుజాత నామధేయస్య, శంకరయ్య నామధేయస్య, సాయి నామధేయస్య, అశ్విని నామధేయస్య, మనీషా నామధేయస్య సహ కుటుంబస్య కౌండిన్య గోత్రోద్భవస్య వెంకన్న నామధేయస్య, హేమ నామధేయస్య, శ్రీకాంత నామధేయస్య, మౌనికా నామధేయస్య, వివేక్ నామధేయస్య, మహేష్ నామధేయస్య శతమానం పురుషేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్ఠ సంపూర్ణ కటాక్ష ఫలసిద్ధిస్తు శతమానం
దీనికి కూడా కొంత ఏంటంటే కొంత వర్క్ ఉన్నది. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి, కొంతమంది పెళ్ళిళ్ళు కూడా చేసుకొని పోతారు. ఇక్కడ టెంపుల్ గురించి మన యశస్విని రెడ్డి గారికి దృష్టి తీసుకుపోయి మన కాంగ్రెస్ యూత్ పిల్లలు కానీ ఎవరు కానీ ఈవెన్ ఎవరైనా సరే ఇది తీసుకుపోయి మన ఒక టెంపుల్ను గండ్లకుంట్ల సూపర్ కింగ్స్ ద్వారా కానీ మిగతా యువజన నాయకులు కానీ యూత్ కానీ ఎవరైనా ముందుకు తీసుకోవాల్సిందిగా నేను మామూలుగా నేను ఉన్నప్పుడు మాత్రం దయాకర్రావు పీరియడ్లో నేను ఒక దాదాపు 15 లక్షల వరకు నేను వర్క్ చేయించడం జరిగింది.
ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
అంటే మట్టి రోడ్డు అంతే అటు ఇటు చేయడం జరిగింది. ఇంకా కొంత యూత్ కూడా ముందుకొచ్చి కొంత అభివృద్ధి పనులు చేస్తే సరే, సత్యనారాయణ సార్ కూడా కొంత 50,000 లక్ష రూపాయలతోటి ఇలా సీసీ రోడ్డు మన టెంపుల్ వరకు చేసిండు. యూత్ కూడా ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని నా ఉద్దేశపూర్వకంగా చెప్తున్నా. ప్రతి ఒక్కడు ప్రతి ఒక్క మన విలేజ్ నుంచి ఒక యువకుడు ప్రతి ఒక్కరైనా మన టెంపుల్ కొరకు అందరూ సహకరించి మన డెవలప్ చేయాల్సిందిగా నేను అందరికీ సమన్వయంగా పూర్తిగా నేను కోరుకుంటున్నాను.